ఓకేనా? అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ సాక్షిగా నిన్న ఒక 2 గంటలు లేని అబద్ధాలు నిజం చేయడానికి ప్రయత్నం చేశాడు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి సీమెన్స్ ప్రాజెక్టు మీద అనేక అవాస్తవాలు, ఆరోపణలు, చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి మరకలు అంటించడానికి దాదాపు 2 గంటల పైన అసెంబ్లీ వేదికగా ప్రయత్నం చేశాడు. ఎందుకంటే దొంగే దొంగ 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 అని అరుస్తాడని చెప్తా ఉంటాం, నవ్వుకుంటుంటాం. ఈ జగన్మోహన్ Reddy గంటన్నర 2 గంటల అసెంబ్లీలో 371 కోట్ల రూపాయలు అవినీతి జరిగిపోయింది, ఈ అవినీతి సొమ్మంతా కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళిపోయింది, ఆయన బినామీలకి వెళ్ళిపోయిందని చెప్పి మాట్లాడిందే మాట్లాడిందే పదే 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 మాట్లాడాడు. 1,00,000 కోట్ల అవినీతి, తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని జైల్లో 16 నెలలు ఉండి బయటకు వచ్చాడు. 43,000 కోట్ల అవినీతికి ఆధారాలు, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని 12 ఛార్జీషీట్లు ఎదుర్కొంటున్నటువంటి పెద్ద మనిషి 43,000 కోట్లకి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్పి సిబిఐ ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్నాడు. 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఇటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చి 4 ఏళ్ళు అవుతా ఉంది. 4 ఏళ్ల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో 370 కోట్ల అవినీతి జరిగింది, ఆ డబ్బులన్నీ కూడా Telugu Desam పార్టీ నాయకులకి హైదరాబాద్, సింగపూర్ వెళ్ళి సింగపూర్ నుంచి వెనక్కి వచ్చి మొత్తం కూడా షెల్ కంపెనీల ద్వారా వెనక్కి వచ్చి వీళ్ళ ఖాతాలకు చేరినాయి అని చెబుతా ఉన్నాడు. అది సక్రమంగా చెప్పలేకపోతా ఉన్నాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే అసలు అసెంబ్లీని ఈ సబ్జెక్టుకి వేదిక చేసుకోవటమే తప్పు, నేరం. ఈ అంశం మీద విచారణ జరుగుతూ ఉందని నువ్వే చెబుతా ఉన్నావు. సిఐడి విచారణ జరుగుతూ ఉంది, ఈడీ విచారణ జరుగుతూ ఉంది. నువ్వు అసెంబ్లీలో దీన్ని పెద్ద చర్చ పెట్టావు.
పెట్టినోడు చెప్పు, నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటంటే చూపించు. 371 కోట్లు వెనక్కి వచ్చినాయి అని చెప్పావు. 371 కోట్లు 10% కంట్రిబ్యూషను, గవర్నమెంట్ ఇచ్చే కంట్రిబ్యూషను వీళ్ళు ముందే చెల్లించారు, అవి వెనక్కి వచ్చేసినాయి అంటున్నావు. అవే కనుక వెనక్కి వచ్చేస్తే అసలు గవర్నమెంట్ కంట్రిబ్యూషన్ కట్టిన డబ్బులు మళ్ళీ వెనక్కి వచ్చేటట్టయితే ప్రాజెక్టులు ఎలా పెట్టారు? ఈ రాష్ట్రంలో సీమెన్స్ ప్రాజెక్టు ఏ విధంగా మొదలైంది, వాళ్ళు ఏ విధంగా డిజైన్ టెక్ వాళ్ళు కానీ సీమెన్స్ వాళ్ళు కానీ ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఇన్ని లక్షల మందికి, దాదాపు 2,11,000 మందికి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి దాదాపు 70,000 మందికి ఎంప్లాయ్మెంట్ కూడా చూపించారని చెప్పి నీ దగ్గర లెక్కలు ఉన్నాయి. 40 సెంటర్లో కాలేజీలు, విశ్వవిద్యాలయాల్లో ఈ సెంటర్స్ ఏర్పాటు చేశారని చెప్పి ఆయా యాజమాన్యాలు ధృవీకరించిన మాట వాస్తవా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ అసలు ఈ 40 సెంటర్స్లో పెట్టారా లేదా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం శరత్ అండ్ అసోసియేట్స్ వాళ్ళని ఫిజికల్ వెరిఫికేషన్ చేసుకోమని చెప్తే రాష్ట్ర ప్రభుత్వం వద్దని చెప్పి అందని చెప్పి శరత్ అండ్ అసోసియేట్స్ వాళ్ళు చెప్పారు. అంటే వీళ్ళు పోయి ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తే అక్కడ జరుగుతున్నటువంటి ఇన్స్టాల్ చేసినటువంటి ప్రాజెక్టులు కళ్ళకు కనపడతాయి కాబట్టి ఫిజికల్ వెరిఫికేషన్ వద్దన్నారు. అంటే ఇక్కడ అవినీతి ఏమీ లేదు, ఇక్కడ ఏం ఫ్రాడ్ జరగలేదని ప్రభుత్వానికి తెలుసు. ఏదో ఒక మకిలి బురద అంటించాలి. షెల్ కంపెనీలు అంట, షెల్ కంపెనీల గురించి చెప్పాడు. షెల్ కంపెనీల ద్వారా చంద్రబాబు నాయుడు గారు Telugu Desam పార్టీ అకౌంట్లకు వచ్చినాయి అని చెప్పి. అసలు ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ షెల్ కంపెనీలు, quid pro quo, money laundering, అసలు ఈ భాష ఎవడికి తెలీదు. జగన్మోహన్ Reddy గారు అసలు ఈ పేర్లే తెలీదు, ఈ భాషే తెలీదు. ఇవి మొత్తం కూడా నీ దగ్గర నుంచే వచ్చినాయి. ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఈ విధంగా కంపెనీలు ఉంటాయి, షెల్ కంపెనీలు సృష్టి జరిగిద్ది, ఈ షెల్ కంపెనీల ద్వారా అవినీతి సొమ్ముని రకరకాలుగా మార్చొచ్చు అని చెప్పి తెలిసిందే నీ దగ్గర, అది గుర్తుపెట్టుకో. కలకత్తాలో, మారిషస్లో, సింగపూర్లో, లగ్జంబర్గ్లో, మలేషియాలో ఇవన్నీ కూడా ఈ షెల్ కంపెనీలు రకరకాలుగా ఏర్పాటు చేసి నీ కంపెనీలు జగతి పబ్లికేషన్స్లోకి కోటాను కోట్ల రూపాయలు వెనక్కి ఏ విధంగా మళ్ళించుకున్నావో ఆధారాలతో సహా బయటికి తీసి కేసులు పెడితే నువ్వు జైలుకి వెళ్ళొచ్చావు. నీకు తెలుసు ఇవన్నీ, మాకు తెలీదు, చంద్రబాబు నాయుడు గారికి తెలియదు, Telugu Desam లో ఎవరికి తెలియదు ఇటువంటి. ఎందుకంటే 4 ఏళ్ళు అయింది కొండలను దవ్వుతా ఉన్నావు, నువ్వు ఎక్కడ కొండలు ఎన్నో కొండలు తవ్వావు, ఎక్కడో చాటు ఇరికించాలి, ఏడో చాటు ఇబ్బంది పెట్టాలి చంద్రబాబు నాయుడు గారిని, కనీసం అవినీతి మరకేయాలని ప్రయత్నం చేసిందే చేస్తావు. నీ సిఐడి అంటావు, ఇంకోటి అంటావు, ఏసీబీ అంటావు, ఇంకోటి ఎక్కడన్నా పట్టుకోగలవా? ఏమీ లేదు. ఈ స్కిల్ డెవలప్మెంట్ కూడా అట్లాంటిదే, అంతకు మించి ఏమీ లేదు. ఈ కోడ్ లాంగ్వేజ్లు, ఈ కంపెనీలు ఇవన్నీ నీకే తెలుసు. ఈ జగన్ కోడ్ భాష అంటే నవ్వుకొస్తూ ఉంటారు. జగన్ కోడ్ భాషలో 100 టన్నులు అంటే కోటి రూపాయలు. ఈ ఉగ్రవాదులు, ఎక్స్ట్రీమిస్టులు వీళ్ళు వాడుతుంటారు కోడ్ లాంగ్వేజ్. అట్లాంటి లాంగ్వేజ్ పెట్టుకుంటాడు జగన్మోహన్ Reddy. సంకేత భాష జగన్ కూడా వాడేటటువంటి టన్ను అంటే 1,00,000, 100 టన్నులు అంటే కోటి రూపాయలు. సరుకు సరఫరా అంటే ముడుపులు ఇచ్చుకోవడం. ఆడిటర్ విజయసాయి Reddy తో కలిసి ఈ సంకేత భాష రూపొందించిన వ్యక్తి జగన్మోహన్ Reddy. ఇటువంటి కోడ్ లాంగ్వేజ్లు వీళ్ళ దగ్గరే ఉంటాయి, ఈ కంపెనీలు ఇటువంటి వీళ్ళ దగ్గరే ఉంటాయి, ఈ మనీ లాండరింగ్లు వీళ్ళే చేస్తారు. మొత్తం అసలు వీళ్ళే చూపించింది. రెండు ఉమ్మడి రాష్ట్రాలకి మొట్టమొదటి చూపించినటువంటి, పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ Reddy. వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు. ఇవాళ మళ్ళా ఇతను అధికారంలోకి వచ్చిన 4 ఏళ్ళు అయింది, ఏమీ చేయలేకపోయాడు. వచ్చిన తెల్లారి నుంచి చంద్రబాబు నాయుడు గారి మీద పడ్డాడు. ఏదో ఒక విధంగా నేను ఇన్ని కేసుల్లో లోపల ఉండి వచ్చాను, ఈ అవినీతి మరక పోవటం లేదు, ప్రతి వారం కోర్టుకు వెళ్ళే పరిస్థితి ముఖ్యమంత్రి అవడం వల్ల ఏదో ఒక సాకులతో తప్పించుకుంటా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారిని కూడా ఏదో ఒక కేసుల్లో ఇరికించాలని చెప్పి. ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఉన్నావు షెల్ కంపెనీల గురించి. ఇవాళ మొన్న మీ MLA నిన్నటిదాకా మంత్రిగా ఉన్నాడు బాలినేని శ్రీనివాసరెడ్డి, హవాలా కోట్లాది రూపాయల హవాలా పోతా ఉంటే, చెన్నై వెళ్తూ ఉంటే అక్కడ చెక్ పోస్ట్ దగ్గర పట్టుకున్నారు. ఎక్కడ పోతా ఉన్నాయి ఈ షెల్ కంపెనీలు? ఎవరై? చెన్నైలో ఒకే అడ్రస్తో 4 సూట్ కేస్ కంపెనీలు డైరెక్టర్లుగా మీ ఫ్యామిలీ నుంచే ఉన్నారు. ఇది యథార్థం. 4 సూట్ కేస్ కంపెనీలకి మీ ఫ్యామిలీ వ్యక్తులే డైరెక్టర్లుగా ఉన్నారు. YS Bharathi Reddy, YS Sunil Reddy, YS Anil Reddy, YS Malini Reddy, Kulasri Reddy డైరెక్టర్గా ఉన్నది వాస్తవమా కాదా ఈ 4 షెల్ కంపెనీలకి? ఇది బయటకు వచ్చినాక, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అంశం బయటకు వచ్చినాక వైఎస్ భారతి డైరెక్టర్గా ఉన్నటువంటి Work Easy Space Solutions Private Limited, Work Easy Space Solutions Private Limited company, Chennai అడ్రస్తో ఉన్నటువంటి కంపెనీలో డైరెక్టర్గా ఉన్నటువంటి భారతీ Reddy రాత్రికి రాత్రే రిజైన్ చేసి బయటకు వచ్చింది, ఎక్కడ దొరికిపోతామనని. ఇవన్నీ అలవాట్లు మీకైతే మీరు అసలు ఇవన్నీ కూడా ఎవరి మీద ఎవరి మీద బుర్ర జల్లుతుంటారు, ఎవరు కంటిస్తూ ఉంటారు?
ఇవాళ అసలు ఏంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఏంటి? ముఖ్యమంత్రికి ఏం సంబంధం? నోట్ ఫైలు నేను ఏది చూపిస్తా ఉన్నాడు, నోట్ ఫైల్లో ఇట్లా రాశాడు, ముఖ్యమంత్రి గారు చెప్పాడు చేశామని చెప్పి రాశారని. ముఖ్యమంత్రి గారు చెప్తే రాస్తారా? చెప్పారని ఏంటి దానికి ఆధారం? ఏం చెప్పాడు? నోట్ ఫైల్ ఎవరు పెడతారు? అసలు నోట్ ఫైల్ పెట్టేటప్పుడు అధికారి రాస్తాడు, దాని మీద నెగిటివ్ కామెంట్స్ ఏమైనా ఉంటే ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ ఆ కన్సర్న్ సంబంధించి అది ఎస్ఆర్నో దానికి సంబంధించి రిమార్క్స్ ఏమైనా ఉంటే నోట్ చేయాలి. అక్కడ ముఖ్యమంత్రి గారు ఏం రాశాడు, ఏం రాయలా, ఆయనకి ఏదో చెప్పాడని చెప్పి చెప్పాడంట, దాన్ని చూపిస్తా ఉన్నాడు అసెంబ్లీలో, స్క్రీన్ మీద వేసి స్క్రీన్ షాట్లు చూపిస్తా ఉన్నాడు. ఏందో మరి అదే కొండందో వీలకన పట్టడం అంటే ఏమి లేదు అక్కడ. అసలు అగ్రిమెంట్ మీద సంతకం చేసింది ఎవరు? ప్రేమచంద్రారెడ్డి. అతన్ని ఎక్కడ టచ్ చేశారా? పిలిచి అడిగారా? విచారించారా? ఏం సంబంధం లేదు, ఆయన విలువల. గంటా సుబ్బారావు కేవలం సాక్షి, ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేశాడు. ప్రేమచంద్రారెడ్డి గారు మాత్రం పిలవలా. అసలు ఈ కమిటీలో ఎవరెవరు ఉన్నారు? ఈ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్లో ఐఏఎస్ అధికారులు చాలామంది పాల్గొన్నారు. అజయ్ జైన్ ఉన్నాడు, ఎస్ఎస్ రావత్ ఉన్నాడు, మా దగ్గర ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు ఆ రోజు. ఎస్ఎస్ రావత్ ఉన్నాడు, అజయ్ జైన్ ఉన్నాడు, రవిచంద్రారెడ్డి ఉన్నాడు, గంటా సుబ్బారావు ఉన్నాడు, ఉదయలక్ష్మి ఉంది, లక్ష్మీనారాయణ ఉన్నాడు. అదేవిధంగా సీమెన్స్ నుంచి ప్రకాష్ తొలగి, సచిన్ చొగిలే డిజైన్ టెక్ నుంచి వీళ్ళందరూ ఉన్నారు ఈ ఎగ్జిక్యూషన్లో. ఈ ఐఏఎస్ అధికారులందరినీ పిలిచావా? సెలక్షన్ కమిటీలో కూడా అజయ్ జైన్ ఉన్నాడు, రావత్ ఉన్నాడు, గంటా సుబ్బారావు ఉన్నాడు, ఉదయలక్ష్మి ఉంది. వీళ్ళందరినీ విచారించారా? అసలు ఏదైనా కానీ ఒక పాలసీ డెసిషన్ తీసుకోవడం గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. క్యాబినెట్ అప్రూవల్ లేదా జీవో రిలీజ్ అయింది. ఇంప్లిమెంట్ చేసేది ఎవరు? అధికారులు. నీ 371 కోట్ల రూపాయలంట ఏదో జరిగిపోయిందంట. 4 సంవత్సరాల తర్వాత నిద్ర లేచి నానా యాగి చేస్తా ఉన్నాడు. సిగ్గుండాలి వీళ్ళకి. అసలు అవినీతి గురించి మీరు చెప్తా ఉంటే అసలు నవ్వు వస్తూ ఉంది. గంటన్నర 2 గంటలు అసెంబ్లీ వేదిక చేసి జగన్మోహన్ Reddy మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇదే అవినీతి, అవినీతి, అవినీతి. భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడా నీ అంత అవినీతి చక్రవర్తి? 29 రాష్ట్రాలు ఉన్నాయి భారతదేశంలో. 28 రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులకు ఉన్న ఆస్తులు ఎంత? అఫీషియల్గా, అన్అఫీషియల్గా వామ్మో చెప్పలేం. కొండలు కొండలు తవ్వే కొద్దీ అసలు ఎన్ని ఎన్ని దగ్గర ఎన్ని లక్షల కోట్లు ఉందో చెప్పలేం. అఫీషియల్గా చూద్దాం, 28 రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రి ఆస్తులు ఎంత ఉన్నాయో దానికంటే ఎక్కువ ఈ మన ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. మరి మనం గర్వపడాలో సిగ్గుపడాలో ఈ రాష్ట్ర ప్రజలు.
ప్రజలారా, ఈ రాష్ట్రంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 28 రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిపి ఆస్తి ఎంత ఉందో మన ముఖ్యమంత్రి గారికి దానికంటే చాలా అదనంగా ఉంది. వాళ్ళందరూ దానికి కలిపి అత్యధిక సంపన్నుడిగా మన ముఖ్యమంత్రి ఉన్నందుకు అది అఫీషియల్ అమ్మా. అనఫీషియల్గా లక్షల కోట్ల రూపాయలు ఏ ముఖ్యమంత్రి కాకుండానే వాళ్ళ అధికారం ఉన్నప్పుడు సంపాదించాడు. ఈయన అసెంబ్లీ వేదికగా చేసుకొని ఒక్క అంశం, ఒక ప్రాజెక్టు తీసుకొని మాట్లాడుతూ ఉన్నాడు స్కిల్ డెవలప్మెంట్ అని. ఎస్, స్కిల్ డెవలప్మెంట్ బ్రహ్మాండమైన ప్రాజెక్టు, యువతకి ఉపాధి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించేటటువంటి ప్రాజెక్టు. పక్క రాష్ట్రాల్లో అమలైన గుజరాత్ మోడల్గా తీసుకొని పెట్టారు. ఇక్కడ ఏమైంది, నీకేమైంది? పో గుజరాత్ దాని గురించి మాట్లాడు. గుజరాత్లో జరగలేదా? గుజరాత్ ప్రాజెక్టు మోడల్గా తీసుకొని మనం తీసుకొచ్చాం. ఇప్పుడు ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాయని ఇవాళ ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆ ప్రాజెక్ట్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేసాం తప్ప. మాట్లాడితే సిఐడి సిఐడి సిఐడి. ఏ ప్రతిదానికి ఏం చేస్తావు సిఐడి? నువ్వు చేసేది ఏంటి విచారణ? చేయించుకో, సిబిఐ విచారణ చేయించుకో, ఏమైంది? నువ్వు సిగ్గుపడాలి. ఇదిగో నీ దగ్గర నీ సంగతి. ఇప్పుడు నువ్వు ఈ జగన్ కేసులో ఉన్న కంపెనీల లిస్టు చదివితే బిత్తరపోతారు. భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎవడికి ఉన్న దాదాపు 64 కంపెనీలు, Aurobindo pharma, Hetero pharma, Hetero drugs, Hetero labs, MKSS software, ఎన్ని చదువుకుంటా పోతే చాలా ఉన్నాయి. 50-64 కంపెనీలు. ఈయన 12 ఛార్జ్ షీట్లు ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి కంపెనీలు 64 కంపెనీలు. ఈయన సొంత కంపెనీలు, సొంత షెల్ కంపెనీలు, బినామీ కంపెనీలు, వీటిలో దాదాపు 75% ఉంటాయి. మిగిలిన వాళ్ళ చేత పెట్టుబడులు, క్విడ్ ప్రోకో అంటే అదే, పెట్టుబడులు పెట్టించి వాళ్ళకి మేళ్లు చేకూర్చే ప్రాజెక్టులు ఇచ్చి లక్షలాది కోట్లు దండుకొని ఇవాళ ఆ డబ్బుతో అధికారం సంపాదించి ఈ 4 ఏళ్ల నుంచి రకరకాలుగా ఇక విచ్చలవిడిగా డబ్బు అన్ని మార్గాల్లో అవినీతికి ఏది అనర్హం కాదన్నట్టుగా ఇవాళ సంపాదించి జనం మీద పడతా ఉన్నాడు. ఆ ఓట్లతో ఏ విధంగా అధికారంలోకి రావాలని చూస్తూ ఉన్నాడు. కేవలం మొన్నొచ్చినటువంటి MLC గ్రాడ్యుయేట్స్ ఎన్నికల రిజల్ట్ వాతావరణం, ప్రజల్లో ఉన్నటువంటి మంచి వాతావరణం, సంతోషకరమైన వాతావరణం, ఈ నరకాసుర వధ జరగబోతుందని ఒక సూచన ఏదైతే రాష్ట్రంలో ప్రజలు చూశారో దాన్ని, ఆ వాతావరణాన్ని చెడగొట్టడానికి, దాన్ని డైల్యూట్ చేయడం కోసం ఎన్ని అంశాలు తెర మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి తప్ప ఇంకోటి కాదు. ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు పెద్ద ఇష్యూ కాదు, అసలు సమస్య కాదు, అసలు ఏమీ లేదు అక్కడ. ఏమీ లేని దానికి దాన్ని తీసుకొచ్చి నిన్నంతా అసెంబ్లీని వేదిక చేసి నానా యాగి చేశాడు. నిన్న పొద్దున అసెంబ్లీలో, సాక్షాత్ అసెంబ్లీలో ఏం చేశాడో చూసాం. అది వేరే సబ్జెక్ట్, ఇంకోసారి మాట్లాడదాం. ఈ విధంగా ఈ ప్రాజెక్టు ఈ విధంగా నువ్వు ఉపయోగపడే ప్రాజెక్టు యువతకి, నిరుద్యోగులకి ఒక మంచి ప్రాజెక్టు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు సదాశయంతో తీసుకొచ్చినటువంటి ప్రాజెక్ట్ని అదేదో జరిగిందని చెప్పి ఒక మకిలి అంటించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తా ఉన్నావు, వారం రోజులు టైం ఇస్తా ఉన్నావు. ఎక్కడి నుంచి డబ్బులు ఎక్కడికి మారినాయి, ఏవుడే అకౌంట్లోకి వచ్చినాయి, ఎవరు డ్రా చేసుకున్నారు చూపించు. అది చెప్పకుండా అసలు నువ్వు మాట్లాడిన ప్రతి మాట అసెంబ్లీలో మాకు చాలా వేగ్గా ఉంది. అసలు చూస్తే నవ్వు వస్తూ ఉంది, పేలవంగా మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు ముఖ్యమంత్రి ఏదో చదువుతూ ఉన్నావు, ఏదో బురద చల్లాలి టైం. నేను ముఖ్యమంత్రిని మాట్లాడుతున్నా, నాకు సంబంధించిన మీడియా ఉంది, బ్రహ్మాండమైన మీడియా, అత్యధిక శాతం మీడియా కవర్ చేసే మీడియా నా చేతిలో ఉంది. 70-80% నిన్నే కవర్ చేస్తూ ఉన్నారు మీడియా. దాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ద్వారా అసత్యాలన్నీ కూడా ప్రజల్లో పంపించవచ్చు అనుకుంటున్నావు. నువ్వెన్ని ఇటువంటి పిచ్చి తెలివితేటలు చూపించినా కూడా ప్రజలు ఏం చేశారో చూశారు కదా. గ్రాడ్యుయేట్స్, కాస్త జ్ఞానం ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు చెప్పుతో కొట్టినట్టు రిజల్ట్ ఇచ్చారు. దానికి ఫ్రస్ట్రేషన్కి లోనయ్యి మనిషి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నిన్న అంత యాగి అసెంబ్లీలో నిన్న ఉదయం యాగి చేపించాడు. మధ్యాహ్నం నుంచి ఈయన తెర మీదకి వచ్చి ఈ సీమెన్స్, ఈ డిజైన్ టెక్ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారికి మకిలి అంటించడం కోసం రకరకాల ప్రయత్నాలు చేశాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రమ్మంటున్నాను, ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. డబ్బులు 371 కోట్లు కాదు, 3 కోట్లు కూడా అక్కడ ఏం చేతులు మారింది లేవు. అసలు అటువంటి అవినీతి అలవాట్లు చంద్రబాబు నాయుడు గారికి లేదు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నువ్వు, నీ నాన్న, మీ అమ్మ బోల్డ్ కేసులు వేశారు అంతకుముందు నీ తాబేదారులు చాలామంది చంద్రబాబు నాయుడు గారి మీద. ఆ కేసులన్నీ ఎటుపోయినాయో వీగిపోయినాయి. ఇలా కొత్తగా నువ్వు తయారు చేస్తా ఉన్నావు 4 ఏళ్ల నుంచి. ఈ అంశాలన్నీ కూడా నువ్వు ఓటమి ఒకటి, రెండోది తీగ లాగుతా ఉన్నారు, డొంక కదులుతూ ఉంది. అవినాష్ Reddy రేపు వెళ్తాడో ఎల్లుండి వెళ్తాడో జైలుకి తెలీదు. అవినాష్ Reddy వెళ్ళినాక అవినాష్ Reddy ఏం చెప్పి వెళ్ళాడో, ఆ తర్వాత భారతి గారి వంతు, తర్వాత నీ వంతు వచ్చింది, అది నీ భయం. ఈ అంశాలన్నింటినీ పక్కదారి పట్టించడం కోసం చంద్రబాబు నాయుడు గారు అవినీతి పోయాడు అని చెప్పి ఈరోజు నువ్వు మాట్లాడటం ఏంట? 4 ఏళ్ళు అయింది నువ్వు అధికారంలోకి వచ్చి పిచ్చి పిచ్చి ప్రాజెక్టులు అని చెబుతావు, స్కిల్ డెవలప్మెంట్ అంటావు, ఏదో బైపాస్ రోడ్డు అలైన్మెంట్ మార్చారు దానిలో అవినీతి జరిగిందంటావు, రాజధాని భూముల్లో అవినీతి జరిగిందంటావు. ఇయే కొండలు, పిచ్చి పిచ్చి కొండలని ఏదో తవ్వుతా ఉన్నాడు. కొండను తవ్వి ఎలకను కాదు కదా, ఎలక తోక మీద ఉన్న ఏక కూడా పట్టలేకపోయాడు జగన్మోహన్ Reddy. నీ పరిస్థితి అది. ఎందుకంటే కడిగిన ముత్యం లాంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని నువ్వేమీ చేయలేవు.
నువ్వు ఇటువంటి పకటి కళ్ళగంటూ ఇటువంటి నీ దగ్గర ఉన్నటువంటి మీడియాతో నువ్వు అసత్యాలు సత్యాలుగా ప్రచారం చేయించడానికి ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉన్నావు. కానీ ప్రజలు ఎవడు కూడా విశ్వసించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా సమయం దగ్గర పడతా ఉంది, రోజులు దగ్గర పెట్టుకుంటా ఉండు. దగ్గర పెట్టుకుని నీకు సహకరిస్తున్నటువంటి అధికారులు కూడా ఒక్కసారి ఆలోచించాలి. అయిపోయింది జగన్మోహన్ Reddy పని అయిపోయింది, అది గుర్తుపెట్టుకోండి. ఇక ఆపండి, ఇప్పుడు దాకా చేసింది చాలు, మీరు ఇక ఆపండి దయచేసి. ఎందుకంటే మీరు కూడా జవాబుదారితనం, రేపు మీరు కూడా సమాధానం చెప్పుకోవాలి. ఇవాళ ప్రతి ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా, ఈ స్కిల్ డెవలప్మెంట్ తీసుకున్నా, ఇంకోటి తీసుకున్నా, ఇంకోటి తీసుకున్నా అధికారులు కూడా ఉన్నారు. ఇప్పుడు అధికారులు కూడా జైల్లోకి పంపించినటువంటి చరిత్ర జగన్మోహన్ Reddy దే. జగన్మోహన్ Reddy 16 నెలలు 12 కేసుల్లో ఏ విధంగా జైల్లో ఉన్నాడో, ఆయనతో పాటు ఎంతమంది పారిశ్రామికవేత్తలు జైల్లోకి పోయారు, ఎంతమంది అధికారులు పోయారు. ఇప్పుడు లిస్టు చదవాలంటే చాలా ఉంటుంది, మర్చిపోయాను. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు సహకరిస్తున్నటువంటి అధికారులు కూడా గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఒక్క అధికారి కూడా జైలుకి పోయిన దాఖలాలు కానీ, ఒక కేసు పెట్టించుకున్న దాఖలాలు కానీ లేవు. కానీ ఈయన అధికారం లేని టైంలోనే వాళ్ళ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు దాన్ని అడ్డం పెట్టుకొని చేసిన అవినీతికే అధికారులను జైలుకి తీసుకుపోయాడు, పారిశ్రామికవేత్తలను జైలుకి తీసుకుపోయాడు. ఈరోజు ఈ 4 ఏళ్లలో ఇప్పుడు చేసిన ఈ సంవత్సరాలు చేయబోతున్నాయి. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎంతమంది పోతారు. కాబట్టి దయచేసి మీరు మేలుకొనండి. ముందు అధికారులు కూడా నేను హితవు పలుకుతా ఉన్నాను, మిమ్మల్ని ఏం ఛాలెంజ్ చేయట్లా, బెదిరించట్లా, హితవు పలుకుతా ఉన్నా, అర్థం చేసుకోండి, వదిలేయండి జగన్మోహన్ Reddy ని. జగన్మోహన్ Reddy పాపాల చిట్టా మీరు కూడా బయట పెట్టండి, అతన్ని మీరు కూడా ప్రజల్లో ఒకరనేది గుర్తించండి. ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకునే విధానంలో, రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు నడిపించే విధానంలో మీరందరూ కలిసి రండి. చంద్రబాబు నాయుడు గారికి ఆకాశం మీద ఉమ్మేస్తే తిరిగి ముఖం మీదే పడిద్ది. అదే జగన్మోహన్ Reddy కి జరిగిద్ది, ఖచ్చితంగా జరుగుతుంది. అదే వస్తా ఉన్నాడు పైకి ఊసి ముఖం మీద పడతా ఉంది. అది తుడుచుకోవడానికి మళ్ళీ రావాలి ఆయన, అతనికి అలవాటు. మొత్తం వాళ్ళ ఇంటిల్లిపాది ఈ షెల్ కంపెనీలు, ఈ సూట్ కేస్ కంపెనీలు, ఈ అలవాట్లన్నీ వీళ్ళకే ఉన్నాయి. అసలు ఈ పేర్లు తెలియజెప్పిందే ఈ ఫ్యామిలీ. దయచేసి ప్రజలు ఇది గమనిస్తూ ఉన్నారు. నువ్వు నిన్న చేసిన ప్రసంగం అంతా వృధా ప్రయాస, నువ్వేమి చేయలేవు. నీకు దమ్ము ధైర్యం ఉంటే వారం రోజుల్లో ఎక్కడికి డబ్బులు మారినాయో రుజువు చేయమని చెప్పి నువ్వు కానీ నీ సిఐడి కానీ అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా.